వచ్చి కూర్చోండి. అధ్యక్షత వహిస్తున్నంత శ్రీ పొన్నం ప్రభాకర్ సార్కి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి
నగర్ జిల్లా ముద్దుబిడ్డ, ఇటీవలనే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాకిటి శ్రీహరి గారు ఒకసారి అక్క చెల్లెలందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. ఈరోజు ఇక్కడికి వచ్చి మన ప్రాంతం అంతా కూడా పచ్చదనంతో కాలుష్య రహితంగా మంచి వాతావరణంలో ఉండాలనే ఆలోచనతోటి ప్లాంటేషన్ కార్యక్రమం ఇచ్చేసినటువంటి వారికి, గౌరవ శాసనసభ్యునికి, మిగతా అతిథులందరికీ పేరు పేరున, మరొక మహబూబ్ నగర్ నుంచి ఇచ్చేసినటువంటి క్రీడల చైర్మన్ శివసేన్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాజేందర్ నగర్లో ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీలో ప్లాంటేషన్ ప్రారంభించినారు. ప్లాంటేషన్ గురించి మనం ఏదో చిన్నగా అనిపిస్తూ ఉంటుంది, కానీ మనం మన పిల్లలు ఎట్లా పెంచుకుంటున్నామో ప్రతి ఒక్కరు ఒక మొక్కను పెంచుకోవడం, వారి పెళ్లి రోజో లేదా పుట్టినరోజో లేకపోతే ఇతరత్ర ముఖ్యమైన రోజులల్లా ఒక మొక్కను నాటడం, దాన్ని పెంచడం ఒక బాధ్యతగా మనం ఏ విధంగా అయితే పిల్లల్ని పెంచుతామో ఆ విధంగా పెంచాల్సిన అవసరం ఉంది. ఉదాహరణ, మనం దేశ రాజధాని ఢిల్లీ తీసుకుంటే అక్కడ ఎన్ని ఆస్తులున్నా, ఎంత పెద్ద వ్యవస్థ ఉన్నా, దేశానికి రాజధాని అయినా అక్కడ ఉండడానికి నివాస యోగ్యం లేకుండా కాలుష్యంతో అక్కడ ఉన్న వాళ్ళంతా ఖాళీ చేసిపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇలా తెలంగాణలో కాలుష్య రహితంగా ఉండాలని ప్రభుత్వాలు అనేక నిర్ణయం తీసుకుంటా ఉన్నాయి. అందులో ప్లాంటేషన్కు సంబంధించి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి ఊర్లో మొక్కలు నాటాలి. నాటడానికే పరిమితం కాదు, వాటిని కాపాడాలనేటువంటి ప్రణాళిక తీసుకొని పోయే సందర్భంలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి సలహా సూచన మేరకు ఇక్కడ కూడా ప్లాంటేషన్ అయితే ఉంది. జిల్లాలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇది అందరూ బాధ్యతగా, ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని ఇందులో పాల్గొనాలని నేను మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి అర్బన్ మహిళా సంఘాల సభ్యులందరికీ పేరు పేరున, రాజకీయ నాయకులకు, అధికారులకు, ఈ ప్రాంత వాకర్స్ను కాపాడుకోవడం విషయంలో కూడా మరి కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ, గౌరవనీయులు మన జిల్లాకు విచ్చేసినటువంటి ఈ యొక్క తెలంగాణ మూడే స్పోర్ట్స్ స్కూల్ ఉన్నాయి.
అక్కడ హకీంపేట ఒకటి, ఆదిలాబాద్ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ స్పోర్ట్స్ స్కూల్ యొక్క విస్తరణ చేయడానికి కానీ, అక్కడ పిల్లల సౌకర్యాలకు సంబంధించి కానీ చూడడానికి మంత్రి గారు వచ్చే సందర్భంలో ఇది కూడా ఒక మంచి కార్యక్రమం కాబట్టి వారు ఈ కార్యక్రమానికి వచ్చినారు. ఈ కార్యక్రమంలో వారు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.